ఏపీతో పాటు దేశాన్ని అట్టుడికిస్తున్న శ్రీవారి లడ్డూల ఇష్యూ ఇప్పుడు సుప్రీంకోర్టుకు చేరింది. కల్తీ నెయ్యితో లడ్డూలను తయారు చేశారంటూ చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో ఇటీవల చేసిన సంచలన ప్రకటన ప్రపంచంలోని హిందువులలో కలవరం రేపింది. ఆ మీదట ఈ బాణాలు అన్ని సూటిగా వెళ్లి వైసీపీని తాకాయి. ఇక జగన్ చూస్తే ప్రధాని నరేంద్ర మోదీ ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరుతూ లేఖ రాశారు. ఇక TDPకి 4 ఏళ్ల పాటు చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి అయితే సుప్రీంకోర్టులో ఈ మేరకు ఒక పిటిషన్ దాఖలు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఎలాంటి అపచారాలు జరగకపోయినా చంద్రబాబు పనిగట్టుకుని శ్రీవారి ఆలయ ప్రతిష్ట దెబ్బతీసేలా నిరాధార ఆరోపణలు చేస్తున్నారని, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ప్రజలు నమ్మకం కోల్పోయేలా ప్రవర్తిస్తున్నారని వైవి సుబ్బారెడ్డి తన పిటిషన్లో ఆరోపించారు. అంతేకాదు, శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగింది అన్న ఆరోపణల మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ నిపుణులతో కానీ పూర్తి విచారణ జరిపించాలని, అలాగే ఈ విషయంలో తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక మాజీ ఎంపీ మరియు బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి అయితే బాబు మీద సుప్రీంకోర్టుకు వెళ్లారు. బాబు చేసిన లడ్డు వ్యాఖ్యలు అన్ని ఆధారం లేనివి అని సుబ్రహ్మణ్య స్వామి అంటున్నారు. అందుకే దీని మీద న్యాయస్థానం జోక్యం చేసుకుని విచారణ చేపట్టాలని కోరారు. ఇలా ఒకే సమయంలో ఇద్దరు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో లడ్డు ఇష్యూ అత్యున్నత న్యాయస్థానం పరిధిలోకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్నది సర్వత్రా ఉత్కంఠకు రేకెత్తిస్తుంది. మరోవైపు రోజు రోజుకి కూటమి ప్రభుత్వం రకరకాల ఆరోపణలు చేస్తుండటంతో వైసీపీ కోర్టు ద్వారానే న్యాయ విచారణతోనే దీనిని ఫుల్ స్టాప్ పెట్టాల్సి ఉందని భావిస్తుంది. లేకపోతే ఇది అంతకంతకు పెరిగి పార్టీకి మరింత డ్యామేజ్ తెస్తుందని, అప్పుడు టోటల్ వైసీపీ ఇమేజ్ కి డ్యామేజ్ అవుతుందని పార్టీ నాయకులు కలవరపడుతున్నారు. మొత్తానికి చూస్తే సుప్రీంకోర్టు ఈ విషయంలో ఖచ్చితమైన చర్యలు దిగుతుందని వారు అనుకుంటున్నారు. చాలా విషయాలలో కీలకమైన తీర్పును ఇచ్చిన దేశ ఉన్నత న్యాయస్థానం తిరుమల ప్రతిష్టను కాపాడే విధంగా వ్యవహరిస్తుందని వారు భావిస్తున్నారు. ఒకవేళ ఇదే గనుక జరిగితే చంద్రబాబుకి అష్ట దిగ్బంధనమని, అప్పుడు ఆయన తప్పించుకోవడం అసాధ్యమని వారు కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు.